நாம హలోచ్చా సెల్ఫ్ రా మెంటల్ హాస్పిటల్ నుంచి తప్పించిన ప్రతి వాడు ఇలాగే హలో హార్బర్ గోడంలో ఉన్నాడు అవునా రో ఆ ఋషిగాడు హార్బర్ గోడమ్ దగ్గర నా ఒకసారి సుబ్రాజాని ఫోన్ చేయనా అరే అవసరం లేదు రా బయ్ ఆ విషయాన్ని మనమే లేపేస్తున్నాం అనుకో అన్న దగ్గర మన ఎవరు వెళ్తారు తీ రా వీళ్ళందరిని కొట్టేసి ఒక్కని ఎందుకు పిలిచాంటో నేను అంటే నీకు లవ్ కదా ఆ ను నా గర్ల్ ఫ్రెండ్ మరి ఏ 10000 ఇవ్వు 10000 నా గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇస్తానా ఉంటది కదరా ఫోన్ చేసినోని కానా ఫోన్ చేసింది మనమే ఫోన్ చేసి పిలిపించే మరి దల్లవే మనారే నస అభి తీరా లేవానా ఫోన్ ని ఎగర్ పడుకుంటావా మరి ఏదో చెయరా ఒక్కసారి డబ్బులు లేవానా ఈ బంగారు chain అడ్జస్ట్ అడ్జస్ట్ై పోవనా వస్తా ఎందుకురా మీరంతా పెరిగావు పిరమిడ్లా ఏం లాభం బుర్రలో జీరో మ్యాటర్ ఏ ఏ నా దగ్గర ఉన్నారా కరెక్ట్ గా ప్లాన్ చేస్తే కమిషనర్ నే లేపేయచ్చు కానీ ఒక బచ్చా చంపలేకపోయారు అలాడు మానా మీరేం చేస్తున్నారా వాడిది వెన వెళ్లి పూరంతో బతకండి దొరికితే వాడు లేకపోతే వాడు ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవ్వరు దొరికితే మధ్యలో వీడ హలో పులేయ్ నీకు గుడ్ న్యూస్ నీ చెల్లెల్ని చూస్తే నా చెల్లెల్ని చూసిన ఫీలింగ్ వస్తుంది తెలుసా నేను ఇబ్బంది పెట్టేందుకు నీ వెళ్ళే ప్రోగ్రామ్ క్యాన్సిల్ అసలు నీకేం కావాలి నువ్వు రౌడీస్ మానేయాలి నువ్వు మానే నేనే మాన్పిస్తా రే ఒక అమ్మకి అబ్బాకి పుట్టినోడిపోయితే నా ముందుకి రా ఇలా ఫోన్ లో కాదు నేను కనిపించాలి అంతే కదా వస్తున్నా కూడా హలో అన్నా నేను ఋషి అన్నా అదే అన్నా బ్రతకడానికి వారం టైం ఇచ్చారు కదా ఇంకో గంట నర మిగిలింది నేను దొరకలేదని మా ఫ్రెండ్స్నో మా ఫ్యామిలీనో మీరు ఏదో ఒకటి చేసి ఎందుకన్నా టెన్షన్ అంతా నేను మీ దగ్గరికి వచ్చేస్తాను చూడండి రా అరే మనం చేత కాని వాళ్ళమని మొత్తం వైశాఖే తెలిసిపోయింది అందుకే వాళ్లే వస్తామంటున్నారు ఎందుకు భూపతి భజన చెయ్యడానికి ఆ చెత్తన కొడుకులు ఎవరేసేస్తారు అని నేను ఏసేస్తారా హే కనీసం ఇదన్నా చెయ్యి నా కొడుక పోరా ఇయ్యకుండా రావాలి ఏం చూస్తున్నా పోరా రిషి ఎక్కడికి వెళ్తున్నా చిన్న ఇంటర్వ్యూ ఉంది ఇంటర్వ్యూ కి ఇలాగా వెళ్లేది వన్ మినిట్ రిషి టేక్ బెస్ట్ ఫ్లాగ్ ఓకే హలో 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 అయితే ఏంటి నువ్వెందుకు మంట గిడసన కొట్టుకుంటున్నావు బురద నాకు ఇదేమైనా ఇంటర్వ్యూ పోయేటండి ఇక్కడ రెడీ చేసి వచ్చిండు చచ్చేవాడికి సోకులు ఎక్కువరా అన్న నమస్తే అన్న అన్న నువ్వు వచ్చిన వారం టైంలో ఒక గంట మిగిలింది ఈ గంటలో నన్ను చంపే లేదా నన్ను వదిలే ఏంట్రా నీ ధైర్యం లింగు లింగుమంటూ ఒక్కడివే వచ్చావు చేతిలో ఆయుధం కూడా లేదు నా కొడక నరికితే వైజాగ్ లో ఒక్క పీస్ కూడా దొరకదు వారమంతా తప్పించుకొని తిరిగావు ఈ గంటలో నిన్ను చంపకపోతే ఇక జీవితంలో కత్తి పట్టను రౌడీజం క్రితమ నన్నాశీర్వదంచు అంటే ఎక్కడ కొడుతున్నావు రండి రే కుడక పో సూపర్ రన్ ఇంకా పదిహేను నిమిషాలు టైం ఉంది నా మనుషులు నిన్ను ఐదు నిమిషాల్లో చంపేస్తారు మూడు రోజులు నాతో ఆడుకున్నావు అయిపోయావు నీకు నా సూట్ పై నుంచి చేతీయడానికి మూడు సెకండ్లు టైం ఇస్తున్నా నువ్వు ఇచ్చిన టైం అయిపోయిందన్నా థ్యాంక్స్ అన్నా అన్నా నువ్వు నిజంగా రౌడీజం మానేసినట్టేనా చేతి నుంచి కత్తి కింద పడ్డప్పుడే రౌడీ నేను చచ్చిపోయాను పో పోలే నీ చేత రౌడీజమ్ మానిపించేస్తా అన్న మాన్పించేసా నువ్వు రింగ్ మాస్టర్ ఏమైంది ఏ ఏం లేదు ఎవరన్నా మా తిష్టరా ఏ నా చెల్లెబురో నీకు తెలియదా ఫస్ట్ టైం చూస్తున్నా ఆ ఫస్ట్ టైం అనా అన్న ఆ రెండోడు రాలేడ నాడు క్రాడ్రా వాడు వీడు అన్ని వీడే ఆ